రాజ్యాంగ విలువలను కాపాడటమే అంబేద్కర్కు మనమిచ్చే నిజమైన నివాళి. అయిదేళ్ల తరువాత ఆంధ్రాలో అంబేద్కర్ రాజ్యాంగ పాలన. ఎమ్మెల్యే సత్యానందరావు. రాజ్యాంగ విలువలను కాపాడటమే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మనమిచ్చే నిజమైన నివాళి అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకలలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మరియు జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాట వీరుడిగా, రాజ్యాంగ నిర్మాతగా, భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన అంబేద్కర్ సేవలు మరువలేనివని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడిన మహనీయుడు అంబేద్కర్ అన్నారు. కుల వ్యవస్థ, అస్పృశ్యత నిర్మూలన పోరాడిన మహనీయుడనికి ఘన నివాళులు అర్పించడం అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమన్నారు. గత అయిదేళ్లలో దళిత వర్గాలపై దాడులు ఎక్కువ జరిగాయని, ప్రాణాలు కూడా పోయాయిన దళిత బిడ్డలకు ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నానని గుర్తు చేసుకున్నారు. బడుగు బలహీన వర్గాల ఆర్థిక అభివృద్ధి కోసం అంబేద్కర్ రాజ్యాంగంలో ఏ హక్కులనైతే పొందుపరచారో గత అయిదేళ్లలో ఆ హక్కులను కాలరాసారని అన్నారు. అయిదేళ్ల తరువాత ఆంధ్రాలో అంబేద్కర్ రాజ్యాంగ పాలన కొనసాగుతుందని సత్యానందరావు చెప్పారు. దళితుల ఆర్థికాభివృద్ధికి అవసరమయ్యే సబ్ ప్లాన్ నిధులు గాని, ఎస్సీ కార్పొరేషన్ గాని, విదేశీ విద్య లాంటి పథకాలు నేడు కూటమి ప్రభుత్వం అమలు చేసి రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడటమే కాక అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. అంబేద్కర్ ఏ ఆశయాల కోసం పోరాడారో, ఏ హక్కుల కోసం కృషి చేశారో వాటిని అమలు చేసేందుకు ప్రజా ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, గొప్ప తత్వవేత్త, గొప్ప విద్యావేత్త, దేశమే గర్వదగ్గమైనటువంటి భారత జాతి ముద్దు బిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈనాడు వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసి ఈ యొక్క గొప్ప అదృష్టాన్ని నాకు కలగజేసినటువంటి ఈ కమిటీ సభ్యు సోదర సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటా ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి గర్వకారణం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహిమాన్వితమైన మహనీయమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు చూపించిన మార్గం నేటికి ఆచరణీయం. వారి అడుగుజాడలో వారి మార్గదర్శకత్వం దగ్గర దగ్గర శత స్వాతంత్ర ఫలాలు అందుకోవడానికి దగ్గరగా ఉన్న ఈ రోజుల్లో ఎప్పటికీ కూడా వారు అందించిన రాజ్యాంగం చెక్కు చెదరకుండా మనందరికీ కూడా శ్రీరామ రక్షలా, భారతదేశానికి ఒక దిక్సూచిలా ఈనాడు అన్ని మతాలు, కులాలు, జాతులు, భాషలు, సంస్కృతులు, ప్రాంతాలు భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన ఆయన అందించిన రాజ్యాంగం నేటికి కూడా మనకి శ్రీరామ రక్షలా అందరినీ కాపాడుతూ ఉందనే విషయాన్ని సగౌరవంగా ఈ జయంతి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. మనందరం కూడా ఆయన ఆశయ సాధనకు పునరంకితం అవ్వాలి. రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి. రాజ్యాంగం ప్రకారం అందరూ నడుచుకోవాలి. అదే ఆయనకు మనం అందించినటువంటి ఘనమైన నివాళులు. రాజ్యాంగాన్ని కాదని నడిచినప్పుడు, రాజ్యాంగాన్ని కాదని పాలకులు పక్కదారి పట్టినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం చూసాం. రాజ్యాంగ ప్రకారం పాలన చేయకుండా సొంత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని పాలన చేస్తే ఏ విధంగా ఉంటుందనేది ఈ ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం ఏ విధమైన ప్రజలు తీర్పిస్తారో రాజ్యాంగాన్ని కట్టుబడి మొన్న జరిగిన స్థాన ఎన్నికల్లో, జనరల్ ఎన్నికల్లో మనం చూడటం జరిగింది. అదే రాజ్యాంగం యొక్క గొప్పతనం. అంబేద్కర్ గారు కల్పించినటువంటి మన ఓటు హక్కు యొక్క విలువని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ ఓటుని సక్రమంగా ప్రజాస్వామ్యం కోసం వినియోగించినప్పుడు, పాలకులు ఆ ఓటు విలువ తెలిసి నడిచినప్పుడు దేశం ముందడుగు వేస్తుంది, ప్రజలు అభివృద్ధి చెందారు, అందరూ బాగుంటారు. అది ధిక్కరించినప్పుడే దానికి ఏ విధంగా తిప్పికొట్టాలో, ఏ విధంగా దాన్ని సరిదిద్దాలో రాజ్యాంగంలో ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు వాటికి కూడా రక్షణ కల్పించారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. వారి విగ్రహాలకి, జయంతులకి, వర్ధంతులకి ఘనమైన నివాళులు అర్పించడమే కాకుండా మనందరం కూడా ఆయన ఆశయ సాధనకు, ఆయన ఏ విధంగా ఈ దేశం ఉండాలని కోరుకున్నారు, ప్రజలు ఏ విధంగా ఉండాలని కోరుకున్నారు, దానిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం నడవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి కొన్ని విషయాల్లో అంటే రా రాజకీయంగా మాట్లాడుకోవద్దు, కానీ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. వారి ఆశయ సాధనకు అందరం కంకణబద్దులై ముందుకెళ్దామని కోరుకుంటూ, ఆయన ఆశించిన ఫలాలు ప్రజలకు చేరడం కోసం అందరూ కలిసికట్టుగా నడుస్తామని మనం చేసుకుంటూ, వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, ఈ సందర్భంగా అంబేద్కర్ గారి ఘనమైన నివాళులంటే విగ్రహాలతో రాదు, పేర్లతో కాదు, వారికి రాజ్యాంగాన్ని గౌరవించి ఆయన ఆశయ సాధనకు మనందరూ అడుగు వేసినప్పుడే అది వారి ఘనమైన నివాళులు అర్పించినట్టుగా తెలియజేసుకుంటూ, నేను మరి చిన్నపాటి కార్యక్రమం వారి పేరు మీదుగా వారి ఇక్కడ ఈ చిన్న కార్యక్రమం చేసిన ఇప్పటికీ నా నా పట్ల ఎంతో ఆదరాభిమానంతో, ప్రేమాభిమానాలతో మరి వాళ్ళందరూ కూడా నాకు ఈ అవకాశం తొలి ఆయన విగ్రహాన్ని అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.